కురుబా కార్పొరేషన్ చైర్మన్గా బాధ్యతలు తీసుకున్నాం నేను మా నా సహా డైరెక్టర్లు అందరూ బాధ్యత తీసుకున్నాం బాధ్యత తీసుకున్న తర్వాత మేము చంద్రబాబు నాయుడు సార్కి లోకేష్ అన్నగారికి సవితమ్మక బీసీ మంత్రి సవితమ్మక గారికి మన పార్లమెంట్ మెంబర్లు నాగరాజు గారికి ప్రత్యేకంగా విడుదల చెప్తున్నాం అలాగే ఈరోజు రాష్ట్రంలో కురువుల కురువులకు ఈసారి రెండు ఎంపీ ఎమ్మెల్యే మినిస్టిస్తూ కర్నూలు జిల్లా కెరూరు కార్పొరేషన్ చాలా మంది చూసుకుంటున్నాం అలాగే మేము పాడి పుట్టింపు నుంచి పాడి పుట్టింపు నుంచి గురువాళ్ళు మా క్యాస్ట్ వాళ్ళు చాలా మంది తెలుగులో ఉన్నారు ఎందుకంటే గత ప్రభుత్వంలో వాళ్ళకి గురువులకు పది వేలంటే ఒక లీడర్ సంబంధ లీడర్ దొరకలేదు ఆ రోజు ఎందుకంటే ఉదాహరణ ఆ రోజు నాకి వైసీపీ మేము పార్టీ పుట్టాం మా బ్లడ్ డే తెలుగు చూసాం నేను ఒక ఓటు వేయలేదు మీకు నేను ఎంటో పది తీసుకుంటాను దగ్గర అది సాధ్యం కాదు నేను ఎంతో అంత ఏమొస్తే చంద్రబాబు ఆశతో విషయంలో రేపు రావచ్చు నాకి నేనేమంటున్నారు వచ్చి పది కోసం వస్తానంటారు ఇక్కడ విషయంలో కూడా పది కోసం పోయామంటారు అది నాకు నచ్చదు పాటి పుట్ట వచ్చి తెలుగు విషయం ఉన్నాను యాజు నువ్వు పార్టీ మీరే పార్టీ పోటీ లేదని తిరస్కరించా తర్వాత ఎంపీ కూడా అలోచాను వాళ్ళు కర్నూలు పార్లమెంట్ కి ఆ రోజు కూడా తిరస్కరించాను ఎందుకంటే నమ్ముటే తెలుగుదేశం దగ్గర మీరు అడుగుతని చెప్పాం అదే ప్రకారం ఈ రోజు నాకు ఈ రాష్ట్రపతి గుర్తుకు వచ్చింది మా సా చంద్రబాబు గారికి లోకేష్ సార్ గారికి సవిత సవిత గారికి ప్రత్యేక గుర్తులు చెప్తున్నాము అక్క మేము కూడా ఈరోజు బలహీనవాడు వర్గాలు మేము ఒక గొర్రె మా కులంలో మా గురు కులానికి జీవలు అందరికీ చాలా మంది ఉన్నాం అనంతపురం కర్నూలులో చాలా మంది చిత్తూరులో కూడా చాలా మంది గొర్రెలు కాపుతారు ఉన్నారు వాళ్ళు న్యాయం చేయాలమ్మక్క ధ్యానం చేయాల చేయాలి ఎందుకంటే చనిపోయితే వాళ్ళకి ఇన్సూరెన్స్ ఇన్సూరెన్స్ ప్రకటించాలి మన కులస్తులకి గొర్రెలు కాబట్టి గొర్రెలు కూడా సబ్ ఇవ్వాలి చాలా కులం కుల మా ఎందుకంటే గొర్రెలు గంటలు మేము నాలుగులో ఉంటాం అడవిలో ఉంటాం చాలా కష్టపడతాం ప్రభుత్వం నుంచి ఆదుకోవాలని కోరుకుంటున్నాం అదేవిధంగా మా సహకారులు డైరెక్టర్తో సహా సార్లు కలుస్తాం సార్లు కలిసి చదువు కలిసి మా సమస్యలు అలా మా సమస్యలు కుటుంబాల సమస్యలు చెప్తున్నాం సార్ చెప్పి పోరాడతాం మాకు ఇంకా అవకాశం ఇచ్చే దేశానికి అన్న ప్రమాణశకం పెట్టామన్న కంగ్రాజేషన్ పెట్టి వస్తాం కూడా చెప్పారు నాకు తెలుసు చెప్పారు ఈ రాష్ట్రంలో ఎక్కడ ఉన్నారు మన మేము పదమూడు జిల్లా ఇరవై ఆరు జిల్లాలో ఖచ్చితంగా వాళ్ళని మేము చైతన్యం చేస్తామని కోరుకుంటున్నా ఎందుకంటే మాకు కూడా సహకారం సహకారం అందరూ అందిస్తే చంద్రబాబు చంద్రబాబు సార్ని పవన్ కళ్యాణ్ సార్ని మన నరేంద్ర మోడీ సార్ని కూటమి ప్రభుత్వం చెప్తున్నాను ఎందుకంటే రాబోయే రోజుల్లో నరేంద్ర మోడీ మన కనకదాస్ జి కూడా వాళ్ళు చేశారు మన కులాభిమాని కులదైవ్ కాంగదాస్ కూడా చంద్రబాబు నాయుడు నరేంద్ర మోడీ గారు చంద్రబాబు సార్ గారు ప్రత్యేకంగా మాకి గుర్తిస్తామని చెప్పారు కుప్పంలో కూడా చాలా చంద్రబాబు సార్ కులకి గుర్తింపు చెప్పారు అదే ప్రకారం రాబో రోజుల్లో కురువల్ని మరలేకుండా ఇప్పటి వరకు తెలుగుదేశం అంటే కురువా అంటే తెలుగుదేశంలో చాలా మంది మనవాళ్ళు తెలుగుదేశంలో ఎక్కువ ఉన్నారు పక్క పక్క ఈ మధ్యలో చినిపోయిన తప్ప పార్టీ వచ్చినప్పటి నుంచి గురువాళ్ళు అంటే తెలుగుదేశం తెలుగుదేశం అంటే కురువలు ఆ ప్రకారం ఉన్నారు చంద్రబాబు గుర్తించి ఈ రోజు మాకు రెండు ఎంపీ రెండు ఎంపీ ఒక ఎంపీలు ఇచ్చి మినిస్టర్ ఇచ్చారు రాబోయే రోజుల్లో కూడా ఇంకా ఎక్కిస్తారు కోరుకుంటున్నా రాబ రోజుల్లో మాకు గురువులకి తిరుపతి ట్రస్ట్ బోర్డులో మెంబర్ కూడా ఇస్తారు చెప్పారు ఇస్తారు ఇక ఆకులంలో ఇవ్వచ్చు ఎందుకంటే మన ఇంప్రెండ్ ఇంకా రెండు గురువులు చెప్పారు అది కూడా మాకు గురువులస్కి రావచ్చు మేము కోరుకుంటాం రాబ రోజుల్లో ఎట్లా కష్టపడి మేమంతా సార్ సార్ని చౌరవ సార్ని మంచి పేరు దచ్చి పోరాడుదాం మా ప్రభుత్వానికి జనవనేసానికి శక్తమక్కి చెట్టు పేరు రాకుండా లొకేసానికి చెవటివి రాకుండా మేము పోరాడి సాధించి మా కులానికి జ్ఞానం చేశామని కోరుకుంటున్నా ఈ అవకాశం గురించి మనము తెలుసుకున్నాం